ఏ హాయ్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీకు కనబడుతుంది కదా స్కూల్లో, ఆ స్కూల్లో అయితే రెండు దారుణ హత్యలు అయితే జరిగాయి. ఇది నిజం అనమాట. నేను దారిలో వెళ్తుంటే నా కంటికి అయితే ఈ యొక్క స్కూల్ కనబడింది. ఏ డబ్బా స్కూల్ చాలా బాగుంది కదా, ఎందుకు క్లోజ్ అయిపోయిందని చెప్పేసి నేనైతే ఒక చిన్న వీడియో తీసుకొని, సర్లే ఊరు వాళ్ళని అడుగు-, అడుగుదాంలే అని చెప్పేసి చిన్న వీడియో తీసుకొని అయితే వెళ్ళి అడిగాను అనమాట. అన్న ఎందుకన్నా అక్కడ స్కూల్ క్లోజ్ అయిపోయిందంటే, ఆ స్కూల్లోకి నువ్వు వెళ్ళావా, ఆ స్కూల్లోకి నువ్వు వెళ్ళావా అని చెప్పేసి నన్ను అయితే చాలా తిట్టారనమాట. ఎందుకన్నా ఏమైందనంటే, ఆ స్కూల్లో రెండు హత్యలు జరిగాయి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఏంట ఏ దానికి ఎందుకన్నా అంటే, ఒక అమ్మాయి ఉండేదనమాట. ఆ అమ్మాయికి ఇద్దరు లవ్ చేశారు. అంటే ఆ అమ్మాయి ఇంకొక ఇంకొకరిని లవ్ చేసేది, ఇంకొక అతను ఈ అమ్మాయిని లవ్ చేసేవాడు అనమాట. అమ్మాయి ఎక్కువ వానితో తిరగడం వల్ల, వానితో మాట్లాడడం వల్ల ఇతనికి చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో ఆ అమ్మాయిని అయితే చాలా దారుణంగా చాలా రేప్ చేసి నానా తిప్పలు పెట్టి రెండు రోజులు టార్చర్ చేసి చంపారంట. దాని తర్వాత అమ్మాయిని చంపేసి కూడా అతను కూడా అక్కడే సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు అనమాట. దాని మరుసటి రోజే ఆ స్కూల్ క్లోజ్ అయిపోయింది. ఆ స్కూల్ దగ్గరికి ఎవ్వరు వెళ్ళరు. నువ్వు ఎవరిని అడగకుండా స్కూల్లోకి ఎందుకు వెళ్తావు, నువ్వు చాలా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, ఏ టైం అయినా కానీ నీకు ఏమైనా జరగచ్చు, నువ్వు చాలా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, ప్రతి క్షణం ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తుండు, ప్రతి క్షణం ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తుండు అని చెప్పి నన్ను అయితే చాలా భయపెట్టారు. ఇది భయపెట్టలేదు అనమాట, ఇది నిజమే అనమాట. కానీ నేను చాలా భయపడిపోయాను వాళ్ళు చెప్పేది. దాని తర్వాత ఇంటికి వస్తానే నేనైతే అమ్మకి చెప్పాను అనమాట, అమ్మ ఇలా అనుకోకుండా ఒక స్కూల్లోకి అయితే వెళ్ళాను, అది చాలా భయంకరమైంది అంటమ్మా, నాకు తొందరగా దిష్టి తీయమ్మా, నాకు కీడ ఏమైనా జరుగుతుందేమో అని చెప్పేసి నేను మా అమ్మతో అయితే దిష్టి అయితే తీపించుకున్నాను అనమాట. వాయిస్ రికార్డ్ చెప్తున్నా కూడా నాకైతే చాలా భయం వేస్తుంది, ప్రతి గుండెలు జల్ జల్ అంటున్నాయి అనమాట. ఏమవుతుందో ఏమో, ఏమవుతుందో ఏమో అని చెప్పేసి నాకైతే గుండెలు జల్లు అంటున్నాయి. దాని తర్వాత నాకు స్కూల్లో తిరుగుతుంటే నాకేదో నా ఒంట్లో గొర్రె వచ్చినట్టు పోయినట్టు, నా చుట్టూ తిరుగుతున్నట్టు ఏదో శబ్దాలు అనమాట. ప్లీజ్ వదిలే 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 అని చెప్తూ ఏదో సౌండ్స్ వచ్చినాయి. కానీ నాకైతే ఏంటో లేబ్బా ఏంటో లేబ్బా చెప్పేసి నేను సరదా కోసం అయితే ఒక చిన్న వీడియో తీశాను. ఆఖరికి సరదా కాస్త నాకు చాలా ఇది కల్పిస్తుందని చెప్పేసి నాకైతే తెలియదు. కానీ నేనైతే తెలుసుకున్నాను కదా, మీరు కూడా తెలుసుకోవాలని చెప్పేసి నేనైతే భయపడుతూ వాయిస్ అయితే చెప్తున్నాను. చూడండి, కావాలంటే నా మాట కూడా తడబడుతుందన్నమాట. నాకైతే చాలా భయంతో చెప్తున్నాను, ప్లీజ్ ఇది అబద్ధం కాదనమాట, ఇది నిజమే జరిగిన స్టోరీ ఇది. అందుకోసం మీకు కూడా తెలియాలని చెప్పేసి నేనైతే చాలా కష్టపడుతున్నాను. ఆ వీడియో నేనైతే సరదా కోసమే వీడియో తీశాను ఫ్రెండ్స్, కానీ ఆ సరదా కాస్త నాకు ఇంత ఇబ్బంది కలిగిస్తుందని చెప్పేసి నాకైతే అస్సలు తెలియదు. అదేవిధంగా మన వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఒక లైక్, షేర్, కామెంట్స్, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Okay, bye, love you all.